తన పేరే శివగామంట, తన తీరే వేరంట, తన పేరే చెబితే ఎవరైనా హడలే హడలంట.
ఇదే నా మాట, నా మాటే శాసనం.
మా అమ్మ శివగామిదేవి, మన బడిపైకి పరీక్షలని కాలకేయులు యుద్ధానికి సిద్ధమవుతున్నారంట.
ఏమైంది కట్టప్ప?
మనం ఏం చేద్దాం?
మనం ఏం చేద్దామా? సెవెంత్ ఏ భల్లాలదేవుని, సెవెంత్ బి బాహుబలిని వెంటనే రమ్మని పో.
సరే అమ్మా. బాహుబలి, భల్లాల, ఏంటి కట్టప్ప?
ఏంటి కట్టప్ప?
మిమ్మల్ని మాట అమ్మగారు రమ్మంటున్నారు.
ఎందుకు?
ఏమో.
పద వెళ్దాం.
ఏమైందమ్మా?
ఏమైందా? మన బడి మీదకి పరీక్షలనే కాలకేయులు యుద్ధానికి వస్తున్నారంట. మనం ఏం చేద్దాం? కట్టప్ప, నీ ఆలోచన ఏంటో చెప్పు.
మనం చీటీలు కొట్టి గెలుద్దాం.
నీ ఆలోచన ఏం బాలేదు. బల్లాల, నీ ఆలోచన ఏంటో చెప్పు.
అమ్మ, నా ఆలోచన ఏంటిదంటే మనము కాలకేయుల పరీక్షల దగ్గరకు వెళ్ళకుండా మన రాజ్యంలోనే ఉందాం.
ఈ ఆలో ఈ ఆలోచన ఏం బాలేదు. బాహుబలి, నీ ఆలోచన ఏంటో చెప్పు.
అమ్మ, నా ఆలోచన త్రిశూల వ్యూహం.
అంటే ఏంటి? అది ఎప్పుడు వినలేదే కదా, అది ఎవరు కూడా పాటించరు కదా.
అది ఎవరికి తెలియదు కాబట్టి, కాలకేయులకు తెలిసే అవకాశం లేదు కాబట్టి మనం దీన్ని పాటిద్దాం.
ఆ, ఈ ఆలోచన చాలా బాగుంది బాహుబలి. త్రిశూల వ్యూహం అంటే ఏంటి?
త్రిశూల వ్యూహం అంటే ఒక వైపు నుండి ఐదింటికే లేచి చదువుకోవడం, ఆ వైపు నుండి పాఠాలను బట్టి పట్టకుండా చదువుకోవడం, మరోవైపు నుండి జవాబులను జాగ్రత్తగా రాయడం.
ఈ ఆలోచన చాలా బాగుంది బాహుబలి. మన సైన్యానికి నువ్వే నా- నాయకత్వం వహించు. మనం ముందుకు సాగుదాం పదండి.
అలాగే అమ్మా. నాతో చదివేదెవరు?
మేము.
నాతో పరీక్షలు రాసేదెవరు?
మేము.
నాతో ఫస్ట్ ర్యాంక్ కొట్టేదెవరు?
మేము. ఇప్పుడు మేము మేము ఇప్పుడు త్రిశూల వ్యూహంతో ఎలా తన్ని తరిమేశామో, మీరు కూడా ఈ త్రిశూల వ్యూహాన్ని ఉపయోగించి ఐదుటికి లేచి చదువుకోవడం, పాఠాలను బట్టి పట్టకుండా చదువుకోవడం, చదివిన చదివిన జవాబులని చదివిన జవాబులని సరిగ్గా జాగ్రత్తగా రాయడం. ఇదే నా మాట, నా మాటే శాసనం. ధన్యవాదాలు.